Period ఒక టెన్ డేస్ లేట్ అయినప్పుడు ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకుని పాజిటివ్ వచ్చినప్పుడు హ్యాపీగా అనిపించి ఇంకొక వన్ వీక్లో టెన్ డేస్లో డాక్టర్ దగ్గరికి వెళ్దాము అని అనుకుంటూ ఉండగా పీరియడ్ డేట్ బ్లీడింగ్ అయిపోతుంది. సో ఇదేంటి ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ వచ్చింది అయినా కూడా డేట్ వచ్చేసింది, లేదా ప్రెగ్నెన్సీలో బ్లీడింగ్ అవుతుందా అని చెప్పి చాలామంది భయపడుతూ ఉంటారు. దీన్ని మనం బయోకెమికల్ ప్రెగ్నెన్సీ అని అంటాము. బయోకెమికల్ ప్రెగ్నెన్సీ అంటే ప్రెగ్నెన్సీ ఆ ఎంబ్రియో గర్భసంచిలో అతుక్కుని దానికి కావాల్సిన హార్మోన్స్, మీకు కావాల్సిన బీటా హెచ్సిజీ హార్మోన్ తయారయ్యి ప్రెగ్నెన్సీ టెస్ట్ స్ట్రిప్లో కనపడుతుంది. కానీ ఆ ప్రెగ్నెన్సీ అక్కడ నిలబడకుండా మీకు బ్లీడింగ్ అయిపోయింది. సో ఫార్మ్ అయ్యి స్కాన్లో కనుక్కునే లోపే, జస్ట్ టెస్ట్ పాజిటివ్ వచ్చి స్కాన్లో చూడక ముందు మనకి పీరియడ్ బ్లీడింగ్ వచ్చేసినప్పుడు దీన్ని బయోకెమికల్ ప్రెగ్నెన్సీ అని అంటాం. దీనికి గల కారణాల్లో ముఖ్యంగా మనం చూసుకునేది హార్మోన్ అసమతుల్యత. PCOD సమస్య ఉన్నప్పుడు కానీ, Thyroid సమస్యలు ఉన్నప్పుడు కానీ, ప్రొలాక్టిన్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నా, లేదా మనకున్న ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ హార్మోన్స్ బ్యాలెన్స్ సరిగ్గా లేకపోయినా, ఆ గర్భిణి నిలబడటానికి కావాల్సిన సపోర్ట్ కావాల్సిన ప్రొజెస్ట్రాన్ సరైన మోతాదులో తయారవ్వకపోయినా ఆ ప్రెగ్నెన్సీ నిలబడదు. కొన్నిసార్లు అండాశయం నుంచి విడుదలయ్యే గుడ్డు నాణ్యత సరిగ్గా లేకపోవటం వలన ఎంబ్రియో క్వాలిటీ బాగానప్పుడు కూడా మీ బాడీ ఆ బేబీ హెల్దీగా కా లేదు అని అనిపించి రిజెక్ట్ చేస్తే కూడా ఆ పీరియడ్ బ్లీడింగ్ వచ్చేస్తుంది. జెనెటిక్ ఇష్యూస్ ఉన్నా, గర్భసంచిలో ఏవైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, అడ్డుగోడలు ఉన్నా, లైనింగ్ పొర పల్సగా ఉంది, లేదా రక్త ప్రసరణ సరిగా వెళ్ళట్లేదు, బేబీ ఆరోగ్యకరంగా బిడ్డ పెరగటానికి సరైన వాతావరణం లేనప్పుడు కూడా బాడీ ఆ ప్రెగ్నెన్సీని రిజెక్ట్ చేస్తుంది. సో ఇటువంటప్పుడు మీరు ముఖ్యంగా మళ్ళీ నెక్స్ట్ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలి అని అనుకుంటున్నప్పుడు ఖచ్చితంగా వైద్యుల్ని సంప్రదించి హార్మోన్స్ ఎలా ఉన్నాయి, లైనింగ్ పొర మంచిగా ఉందా, గర్భసంచిలో ఏమైనా సమస్యలు ఉన్నాయా, ఇవన్నీ కూడా మనం చెక్ చేసుకోవటం ఒక ఎత్తు అయితే, గుడ్డు నాణ్యత, ఎంబ్రియో క్వాలిటీ పెంచుకోవటానికి సమతుల ఆహారం, సరైన ముడి పదార్థం అంటే బాడీని ఫర్టిలిటీ ప్రెగ్నెన్సీకి రెడీగా చేసుకోవాల్సిన కావాల్సిన nutrients, blood circulation, physical activity వీటన్నిటిని చేసుకుంటూ మీరు డాక్టర్ సలహా మీదకు నెక్స్ట్ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మీరు కనుక ఈ రకంగా బయోకెమికల్ ప్రెగ్నెన్సీ ఎక్స్పీరియన్స్ చేసినట్టయితే నెక్స్ట్ ప్రెగ్నెన్సీ జర్నీ స్టార్ట్ చేసే ముందు ఖచ్చితంగా డాక్టర్ని కలిసి సలహా తీసుకుని మొదలెట్టండి. Hope you like this video. Thank you very much for watching.